హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సండే కదండి, సండే స్పెషల్ ఏమో మటన్ గ్రేవీ చేయాలనుకుంటున్నానండి. దానికోసం నేను 4 ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. ఇలా మసాలా కూడా రెడీ చేసుకుంటున్నాను. మసాలా అంటే ఇంకేం లేదండి, ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ధనియాలు, ఇంకా దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, బిర్యానీ ఆకు, ఇంకా మిరియాలు, లవంగాలు, చెక్క, అంతేనండి. ఇవి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను పేస్ట్ లాగా. తర్వాత నేను మటన్ కూడా క్లీన్ చేసుకున్నాను. బాయిల్ అయిన ఎగ్స్ కూడా మొత్తం ఆ పైన అంతా తీసేసి తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఫోర్ ఘాట్లు పెట్టానండి ప్రతి ఎగ్ కూడా. అంటే అలా పెడితే మనకి గ్రేవీ అంతా బాగా లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది, ఎగ్ టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. సో మటన్ కూడా మరి క్లీనింగ్ ప్రాసెస్ చూపించలేదండి, ఎందుకంటే ఎప్పుడు చూపిస్తున్నాం కదా, మరి ఈసారి నేను చూపించలేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని ఆ 4 ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, నార్మల్ గోల్డ్ కలర్ వస్తే సరిపోద్దండి. మరీ గట్టిగానే మనం తింటుంటే రబ్బర్లా ఉంటుంది, మరీ ఫ్రై చేసేయకండి. కానీ ఎప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఎగ్ పులుసు చేసేటప్పుడు ఎగ్ అనేది ఎప్పుడైనా సరే వేసిన వెంటనే తిప్పేసుకోండి, మనకు అప్పుడు అంటదు, అడుగు అంటదు, మంచిగా ఉంటుంది. ఎగ్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి అన్ని వైపులను. అలా మంచిగా ఎగ్స్ ఫ్రై చేసుకోండి. ఇది మా అమ్మమ్మ రెసిపీ అండి, మా అమ్మమ్మ బాగా చేస్తుంది కర్రీ. నాకు అలా తినాలనిపించి ఈరోజు నేను ఇలా ట్రై చేశాను అనమాట. అంటే మటన్లో యాడ్ చేస్తే ఎగ్స్ అనేవి మంచి టేస్ట్ వస్తుందండి. ఆ గ్రేవీ కూడా ఎగ్స్కి బట్టి చాలా టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా, మీకు నచ్చుతుంది. ఇంకెందులో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి కూర మాత్రం. చూడండి, తర్వాత ఎగ్స్ ఫ్రై అయిపోయాయి కదా, దాన్ని పక్కకు తీసుకున్నాను. అదే ఆయిల్లో మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం, ఇక మసాలా ఐటమ్స్ అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఎప్పుడు నేను ఆయిల్ మటన్ అదే ఆనియన్స్ వేగక ముందు అప్పుడు ఈ మసాలా ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకుని ఆనియన్స్ వేసేదాన్ని. ఈసారి మనం డిఫరెంట్గా మొత్తం అన్నీ కలిపి పేస్ట్ చేస్తానండి. కానీ ఫ్రై చేస్తుంటే మాత్రం ఆ స్మెల్ మాత్రం చాలా బాగుందండి. డెఫినెట్ ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేసుకున్నాను కదా, ఇది మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అలా కొంచెం మూత పెట్టి ఫ్రై చేసుకోండి, తొందరగా అయిపోద్ది మీకు. ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, అలా చూసుకుంటూ వేసుకోండి, సరిపోతే అలా వేసుకోండి. మళ్ళీ ఒక్కసారి వేసుకుంటే ఎక్కువ అయిపోద్దండి, మళ్ళీ మనకు ఆయిల్ తిన్నట్టు ఉంటుంది, కర్రీ తిన్నట్టు ఉండదు. చూసుకుంటూ వేసుకోండి. చూడండి, మూత పెట్టాను కదా, మూత పెడితే బాగా ఫ్రై అయిపోద్దండి మంచిగా, తొందరగా కూడా అయిపోద్ది. ఇలా ఫ్రై చేసుకోండి మంచిగా. కానీ మసాలా ఐటమ్స్ అన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ మాత్రం చాలా బాగుందండి. మనం ఆయిల్లో వేసుకున్నా పర్వాలేదు, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నేను ఇది ఇలా ట్రై చేశాను. మరి ఆనియన్స్ బాగా వేగిపోయే అవసరం లేదండి, కొంచెం వేగిన తర్వాత కొంచెం మటన్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మటన్తో పాటు మళ్ళీ వేగుతుంది కదా, కొంచెం వేగినా సరిపోద్ది. ఇక మటన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం ఆనియన్ పేస్ట్ అంతా, మసాలా పేస్ట్ అంతా బాగా కలిసేటట్టు మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇది కూడా మూత పెట్టుకునే ఫ్రై చేసుకోండి. ఇంక మీరేం సండే స్పెషల్ ఏం చేసుకున్న కామెంట్లో చెప్పండి. దీనికైతే రాగి సంకటి అండి, రాగి ముద్ద బాగుంటుంది ఈ మటన్తో, చికెన్తో, గ్రేవీతో. కానీ ఎప్పుడూ చేయలేదండి. ఈసారి ఇంకోసారి ట్రై చేస్తాను ఇలా చేసుకొని, అప్పుడు మీకు చూపిస్తాను నేను ఎలా రాగి ముద్ద చేస్తాను నా స్టైల్లో మీకు చూపిస్తాను. చూడండి, కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ ఒక స్పూన్, ఇంకా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మటన్లో కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, అది వేగుతూ అలాగ కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టుకుని అలాగ ఫ్రై చేసుకోండి. అప్పుడు ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది. కుక్కర్లో పెట్టేసుకున్నా పర్వాలేదండి. కుక్కర్లో మీకు తొందరగా అయిపోవాలంటే కుక్కర్లో కూడా పెట్టేసుకోండి. కుక్కర్లో చాలా బాగుంటుంది మటన్ అనేది. చూడండి, తర్వాత నేను పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు ఎక్కువ యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే నేను ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాను, మటన్ క్లీన్ చేసినప్పుడు కూడా పసుపు వేసుకున్నాను కాబట్టి ఎక్కువ పసుపు ఏం వేసుకోలేదు. ఒక స్పూన్లో కొంచెం వేసుకున్నాను, ఒక హాఫ్ వేసుకున్నాను, హాఫ్ కూడా కాదు, హాఫ్ కన్నా తక్కువే. ఇంకా ఎక్కువ పసుపు వేసుకున్నా మనకు ఆ పసుపు స్మెల్ వస్తుంది. అలా కొంచెం వేసుకోండి చూసుకుంటూ. ఎందుకంటే మనం ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు కూడా పసుపు ఉంది కదండి, ఆయిల్లో పసుపు ఉంటుంది, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. చూడండి, మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా కలుపుకుంటుండండి. అడుగు మాత్రం పట్టించుకోకండి, అడుగు పడితే మాత్రం టేస్ట్ చేంజ్ అయిపోద్దండి, మనకి చేదులా అనిపించేస్తుంది, స్మెల్ కూడా వేరేలాగా ఉంటుంది. కొంచెం కలుపుకుంటూ ఉండండి, ఓపికగా చేసుకోండి. ఎందుకంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే మంచిగా తినచ్చు ఫుడ్ అనేది. వీక్లీ వన్స్, మేమైతే వీక్లీ వన్స్ చేసుకుంటామండి నాన్ వెజ్ అయితే మాత్రం. డైలీ ఏం తినము, మ్యాక్స్ వెజ్ ఉన్న ఆకుకూరలు ఉంటాయి. సండే వస్తే మాత్రం ఇలాగ చేసుకో, మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఏవైనా అలా చేసుకుంటుంటాము. కానీ చికెన్ మాత్రం ఎక్కువ చేసుకోవట్లేదండి. లాస్ట్ వీక్ మటనే చేసాము, ఈ వీక్ కూడా మటనే చేసాము. చికెన్ తగ్గించేసాము మ్యాక్స్, మటన్ ఫిష్ అంతేనండి చేసుకున్న నాన్ వెజ్ ఐటమ్స్లో. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోండి, మూత పెట్టి ఫ్రై చేసుకోండి, తొందరగా వేగిపోద్ది. చూడండి, మూత పెట్టాను, మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ కలుపుకొని చూడండి, ఆయిల్ వదులుతుంది కదా. ఇంకా బాగా ఫ్రై అవ్వాలండి, ఇంకా బాగా వచ్చేయాలి. కానీ చాలా బాగా వచ్చిందండి నాకు మాత్రం కర్రీ. ఇది నేను ఎప్పుడు వెళ్ళినా మా అమ్మమ్మ నాకు ఇలాగే చేసేది, నాకు అప్పుడు అలవాటు అయింది ఇలాగ తినడం, ఇలా నచ్చింది నాకు ఈ స్టైల్లో. ఎగ్స్ నార్మల్గా వండిన టేస్ట్ వేరు, ఇలా మటన్లో యాడ్ చేస్తే ఆ టేస్ట్ వేరండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇప్పుడు ఆయిల్ లీక్ అయింది కదా, ఇప్పుడు నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం మాత్రం ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. 3 స్పూన్స్ వేసాను, నాకు ఇంకా స్పైస్ సరిపోలేదు. మీరు ఒక ఎందుకంటే పచ్చిమిర్చి వేయలేదు కదండి, పచ్చిమిరపకాయలు నా దగ్గర లేవు, అందుకే నేను కారమే 3 స్పూన్స్ వేసుకున్నాను. మీ దగ్గర పచ్చిమిర్చి ఉన్నా సరే 3 స్పూన్స్ వేసుకోండి, ఇంకా అప్పుడు స్పైసీగా చాలా బాగుంటుంది కర్రీ. నాకు కొంచెం కారమే సరిపోలేదండి, ఒక 4 స్పూన్స్ వేసుకుంటే సరిపోయేదేమో.
మీరు మాత్రం 4 స్పూన్స్ యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటే మాత్రం 3 స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, కారం వేసాను కదా, కారం వేసిన తర్వాత ఇంకా తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు అంతే మూత పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడు కారం కూడా బాగా పడుతుంది పీసెస్కి. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టేయకండి. ఇప్పుడు నేను ఇదే ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. 4 ఎగ్స్ చేశాను, 3 ఎగ్స్ ఏంటి అనుకుంటున్నారు. ఒక ఎగ్ ఏమో మా పాపకు తీసేసానండి, ఇంక నాన్ వెజ్ ఏమీ అలవాటు చేయలేదు. ఈ 3 ఎగ్స్ యాడ్ చేశాను ఇప్పుడు నేను. అది 3 ఎగ్స్ కూడా మంచిగా మసాలా అంతా బాగా కలిసేటట్టు ఒకసారి ఫ్రై చేసుకోండి. మనం ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, అలాగైనా పర్వాలేదు. నేను కొంచెం ఈ మసాలా అంతా బాగా ఎగ్ మనం పెట్టాం కదండి, ఇలాగా గీతల్లాగా కట్ చేసుకున్నాం కదా, అప్పుడు ఆ మసాలా కూడా వెళ్తుందని నేను అలా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వాటర్లో వేసుకున్నా పర్వాలేదు, వాటర్ వేసిన తర్వాత వేసుకున్నా పర్వాలేదు. ఒకసారి మూత పెట్టి ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ వదులుతుంది కదండి. ఈ టైంలో మనం ఒక వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసానండి, ఎందుకంటే బాగా ఫ్రై అయిపోయింది నాకైతే మటను. అప్పుడే చూసాను సాఫ్ట్ అయిపోయింది పీస్ అనేది. నేను 1 గ్లాస్ వాటర్ మాత్రం యాడ్ చేసుకున్నాను, అంతే, ఇంకెక్కువ యాడ్ చేసుకోలేదు. అంతేనండి, ఒక గ్లాస్ వాటర్ వేసాను. పీసెస్ కూడా బాగా కొట్టారండి ఈసారి మొత్తం, మాకు మంచిగా వచ్చాయి, చిన్నగా కట్ చేశారు మంచిగా. చుట్టూ మొత్తం ఉన్నదంతా మసాలా అంతా బాగా అలా కడిగేసుకోండి, నీట్గా తీసేసుకోండి గరిటతో. ఇక మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మాత్రం ఇక హైలోనే పెట్టేయండి హైలోనే. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక 5 మినిట్స్కి అలా అలా కలుపుకుంటూ చూసుకోండి. అలా తిప్పుకుంటుంటే మనకి మంచిగా అంతా ఉడుకుతుంది బాగా. అలా వదిలేస్తే పై పీసెస్ అన్నీ అలా ఉండిపోతే కిందన అలా ఉడికిపోయి మాడొచ్చేస్తుంది. అందుకే అలా మొత్తం ఈవెన్గా కలుపుకోండి మంచిగా. చూడండి, కొంచెం ఆయిల్ వదులుతుంది. నేను వేసింది అసలు తక్కువ ఆయిలే కానీ ఇంకా చూడండి ఆ ఆయిల్కి ఇంకంత వస్తుంది నాకు. అందుకే ముందుగా చెప్తున్నాను నేను మీకు, ఆయిల్ మాత్రం కొంచెం కొంచెం కొంచెమే వేసుకోండి. తర్వాత కావాలంటే ఇంకా మనకి వేగట్లేదు, ఉల్లిపాయ పేస్ట్ మాడిపోతుందంటే మాత్రం అప్పుడు అలా యాడ్ చేసుకోండి, అంతే. ముందుగానే వేసేయకండి. అంతేనండి. ఇంకొంచెం 5 మినిట్స్ ఉంటే సరిపోద్ది. నేను కొంచెం గ్రేవీగా ఉంచుకుంటున్నాను, ఎందుకంటే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అందుకని కొంచెం గ్రేవీగా వదిలేస్తాను నేను, మరీ దగ్గరికి పెట్టాను, ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం తిక్కగా అయిపోద్దండి. మీకు చూపిస్తాను చూడండి, అంత కన్సిస్టెన్సీ ఉంటే సరిపోద్ది. ఇది అలా ఉడుకుతుంది కదా, మరి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది అండి. ఇలా సరిపోద్దండి ఈ విధంగా.
మనం కలుపుకోవడానికి ఉంటుందండి గ్రేవీ అనేది. నేను మటన్ ఆల్రెడీ రసం పెట్టానండి, కానీ గ్రేవీ కూడా కలుపుకుంటే బాగుంటుంది కదా. చూడండి గరిటె చూపిస్తున్నాను కదా, అలా అంత అది అలా ఉంచుకుంటే సరిపోద్ది. అంతేనండి, టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చికెన్ చేసుకున్నా కూడా వేసుకోవచ్చు అండి. చికెన్ మటన్లోకి దానిలో అయినా ఎగ్స్ యాడ్ చేసుకోండి, టేస్ట్ భలే ఉంటుంది. అంతేనండి, నేను చేసే ఈ egg mutton gravy మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వర్క్ చేయండి, చూడండి. అప్పుడే నేను చేసినట్టు మీకు వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye bye.